ప్రస్తుతం సమాజంలో టూ జెండర్స్ ఎప్పటి నుంచో మేల్ అండ్ ఫీమేల్, దానికి తోడు థర్డ్ జెండర్ను కూడా యాడ్ చేశారు. ఇప్పుడు చాలా వరకు వాళ్ళకే ఓటర్ కార్డులు ఇస్తున్నారు, ఆధార్ కార్డులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. అయితే ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ప్రభుత్వం ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డులు కూడా ఇస్తుంది. దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ దీనికి సంబంధించి కీలక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. రాష్ట్ర పౌర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ తోట సుధీర్ దీనికి సంబంధించి కీలక అంశాన్ని అయితే చెప్పారు. ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ట్రాన్స్జెండర్లకు కూడా ఇక నుంచి కూటమి ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేయబోతోంది. త్వరలోనే వాళ్ళకి అందించబోతున్నారు. దానికి సంబంధించి వాళ్ళని దరఖాస్తు చేసుకునే ప్రక్రియ కూడా ఆల్రెడీ మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలోనే అన్ని జిల్లాల్లో కూడా మొత్తం ఈ దీనికి సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు అదే ఇప్పుడు ఆల్రెడీ స్మార్ట్ కార్డ్స్ వస్తున్నాయి కదా, వాటిని ఇచ్చేస్తారు. దాంతోపాటు వాళ్ళకి మిగిలిన వాళ్ళందరిలాగే ఎలాగైతే రేషన్ అందుతుందో ఇక నుంచి వాళ్ళందరూ రేషన్ తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అట ట్రాన్స్జెండర్లకు కూడా రేషన్ కార్డులు జారీ చేయడం. ఎందుకంటే సమాజంలో ట్రాన్స్జెండర్లకు కూడా ఒక గుర్తింపు అవసరం ఖచ్చితంగా. వాళ్ళని ఏదో చిన్న చూపు చూడకూడదు, వాళ్ళని వెలేసినట్టయితే దూరంగా ఉంచకూడదు. ఎవరు ట్రాన్స్జెండర్గా పుట్టాలని అయితే అనుకోరు. తర్వాత రకరకాల జన్యుపరమైన లోపాల వల్ల ట్రాన్స్జెండర్గా మారుతారు. ఓకే, ఇప్పటికే ప్రభుత్వం వాళ్ళకి పింఛన్లు కూడా ఇస్తోంది. అదే నేపథ్యంలో ఇప్పుడు రేషన్ కార్డ్స్ కూడా మంజూరు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ట్రాన్స్జెండర్లకి ఇది ఒక గుడ్ న్యూసే. కాకపోతే ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకోవాలి.